Welcome back to prank boys MS. చాలా రోజు అట్లా చూడకండి, అట్లా చూడకండి మీరు. ఇన్ని రోజులు ఏంట్రా గ్యాప్ అనుకుంటారు అనుకుంటా. మాకు కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ వల్ల అయితే కొన్ని వీడియోస్ అయితే చేయలే. ఇప్పుడైతే కనుక ఖచ్చితంగా చేసేదానికైతే ఛానల్ అయితే అవుతుంది. ఈ వీడియో అయితే భలే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, సరేనా? ఓకేనా? మీరు ఖచ్చితంగా చూస్తారా అనుకుంటా. మీరు ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోతా. నాకు ఒక చిన్న చిన్న రిక్వెస్ట్ చేయండి, ప్రామిస్ చేయండి. అదేంటంటే ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ కొట్టండి గైస్, ఓకేనా? మన వీడియోస్ ఇంకా టాప్లోకి వెళ్ళాలంటే ఈ వీడియో చేయాలి. త్వరలో కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఫటాఫట్ వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం చూడండి.
దేనికి రావాలి?
రాననుకున్నావా? రాలేననుకున్నావా?
ఒకరికి బియ్యం.
ఆ బొంగుల పద్దనైతే పరోటా, మధ్యాహ్నం అయితే మటన్, సాయంత్రం అయితే నాటుకోడి పులుసు సంగటి కుమ్మిడిస్తానా, పులుసు సంగటి కుమ్మిడిస్తానా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తారు?
ఏయ్, ఏంట్రా? ఏంట్రా?
ఏం లేదు, ఏం లేదు.
నేనంటే తిట్టరా?
ఇంకోసారి అనకురా, గుండాగి చచ్చిపోతా.
ఇంకోసారి అనకురా, గుండాగి చచ్చిపోతా.